కదా, మేము కూడా బాగానే ఉన్నామండి. నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నానండి. గోంగూర నిలవ పచ్చడి. ఇదిగోండి గోంగూర అండి, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, వేరుశనగ నూనె అండి. ముందుగా జీలకర్ర వేసుకున్నానండి. ఎండుమిరగాయలు వేస్తున్నానండి. జీలకర్ర వేగిపోయింది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి గిన్నెలోకి తీసుకున్నాను. గోంగూర వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, మెత్తగా ఉడికిపోయింది గోంగూర. అయిపోయిందని దించుకుంటాను. ముందుగా ఎండుమిరగాయలు నూరుకుందామండి. కళ్ళుప్పు అండి ఇది. ఇదిగోండి నలిగిపోయింది, గిన్నెలోకి తీస్తానండి. ఇదిగోండి ఇలా మెత్తగా నూరుకోవాలండి. ముందుగా నేను మిరగాయలు నూరుకున్నాం కదండి, ఇందులో వేద్దాం. గోంగూర మిరగాయలు మళ్ళీ కలిపి నూరుకుందామండి. పచ్చడి మెత్తగా అయిందండి. గిన్నెలోకి తీసుకుని తాలింపు పెడతానండి ఇప్పుడు. వద్దు ఇంకా తేవకూడదు. తాలింపు పెడతాకండి సరుకులు: పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి ఇంగువ, కరివేపాకు అండి. తాలింపుకి నూనె తీసుకున్నాను, కొంచెం వేసాను. నూనె వేడెక్కిందండి. తాలింపులో ఎండుమిరగాయ ఎల్లుల్లిపాయలండి. కొంచెం ఇంగువ వేస్తున్నానండి.
బాగుంది పచ్చడి.
ఫ్రెండ్స్, గోంగూర నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. అక్కర్లేదు. తాలింపు కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలండి. గోంగూర మగ్గుతుందండి ఇందులో. ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్.